దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ఒక పల్లవి పాడుకొని దేవుని యొక్క వాక్యములకి వెళదాం. స్తోత్రం. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై యేసయ్యా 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 నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా. యేసయ్యా నీదు ముఖము చూచుచు పరవశించి పాడెదా.
కొండల వైపు నా కనులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. ఒకటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము ముప్పై ఐదవ వచనములో, దేవా మా రక్షకా, మమ్మును రక్షించుము, మమ్మును చేర్చుకొనుము అంటున్నాడు. నీవు మా రక్షకుడవు, మమ్మల్ని రక్షించేవాడవు, మమ్మల్ని చేర్చుకున్నవాడవు. మేము ఈ లోకంలో జీవిస్తున్నాము, ఈ లోకములో మేము ఉంటున్నాము కాబట్టి మమ్మల్ని చేర్చుకుని రక్షించుము. మా ప్రాణమునకు నీ ఉత్తరవాదించి నీకు అనుగుణముగా మేము నడుచుకునే దానికి సాయం చేసి పాపులతో మేము చేరకుండా మా ప్రాణమును కాపాడుము, రక్షించమని దావీదు దేవుని దగ్గర తెలియపరుస్తున్నాడు. కీర్తనల గ్రంథము యాభై తొమ్మిదవ అధ్యాయము పదిహేను వచనములో దేవుడు నన్ను చేర్చుకొనును అంటున్నాడు. ఇక్కడ చూసినట్లయితే పాపులతో నా ప్రాణమును చేర్చకము అంటున్నాడు. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలము నుండి ఆయన నా ప్రాణమును విమోచించెను. పాతాళమునకు వెళ్లకుండా, నరకను వెళ్లకుండా, పాతాళమైన బలములో పడిపోకుండా నా ప్రాణం విమోచించు అని దేవునికి తెలియపరుస్తున్నాడు. కాబట్టి మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏదంటే, దేవుని యొక్క ఆలోచనలతో మనం నడవాలి, దేవుని యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలి. దేవుని యొక్క వాక్యం మనకి ఏం బోధిస్తున్నదో, బైబిల్ ఏం చెబుతున్నదో ఆ ప్రకారం మనం నడవాలని దేవుడు కోరుతున్నాడు. ఆ ప్రకారం నడుచుకోవాలని వాక్యము బోధిస్తున్నది. అందుకే ఆయన అంటున్నాడు, దేవా మా రక్షక, మమ్ము రక్షించుము, మమ్మును చేర్చుకొనుమంటున్నాడు. మనం కూడా తెలియపరచాలి, మమ్మల్ని చేర్చుకొనుము, మమ్మల్ని చేర్చుకొనుము, మమ్మల్ని రక్షించము. నీ దగ్గర మనం మనం దూరం చేయకుండా మాలో ఏమన్నా ఉన్నట్లయితే వాటిని తీసివేసడానికి నీ ఆలోచన మాకు అనుగ్రహించి, నీ వాక్యాన్ని మాకు బోధించి, నీ మార్గం నడిచేదానికి మాకు సహాయం చేయమని దేవుని దగ్గర మనం అడిగినప్పుడు దేవుడు మనకి మంచి ఆలోచనలను, తెలివిగల మాటలను, మనం నడవలసిన మార్గమును ఆయన మనకు బోధిస్తాడు. ఎలాగ బోధిస్తాడు మనం చూసినట్లయితే కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం గమనించినట్లయితే, నీకు ఉపదేశము చేసేదను అంటున్నాడు, నీవు నడవలసిన మార్గం నీకు బోధించేదని అంటున్నాడు, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పుతాను అంటున్నాడు. ఎవరు ఆలోచన నేర్చుకోవాలంటే మనుషుల ఆలోచనలతో మనం నడుచుకోకూడదు, కానీ దేవుని యొక్క ఆలోచన చొప్పున నడుచుకున్నప్పుడు, ఆయన మనకు బోధించే మార్గములో నడిచినప్పుడు దేవుడు మన మీద దృష్టి ఉంచి చక్కటి ఆలోచన చెప్పి ఆయన నడిపిస్తాడంట. నా కుమారుడా, నా కుమార్తె, ఇది మంచి మార్గము కాదు, నువ్వు నడవలసిన మార్గం ఇది కాదు, నేను నడ నీవు నడవలసిన మార్గం ఇలాగుంటుందని ఆయన తెలియపరుస్తాడు. మన ఆలోచనతో నడుచుకున్నట్లయితే అది వంకర మార్గం నడుస్తాము, పాపుల మార్గంలో పోలుతాము. దేవునికి ఇష్టమైన మార్గం నడుస్తూ దేవుని యొక్క ఆశీర్వాదములు మనం పొందుకోలేక ఉంటాము. దేవుని యొక్క మార్గంలో ఆలోచన చొప్పున నడిచినట్లయితే ఆయన మనల్ని ఎలాగో నేను కాపాడుతానంటే చూసినట్లయితే ఇక్కడ కీర్తనల గ్రంథం నలభై ఎనిమిది అధ్యాయము పద్నాలుగు వచనములో, ఈ దేవుడు సదాకాలం మనకు తోడై ఉన్నాడు. ఎప్పుడంటే ఆయన మార్గంలో మనం నడిచినప్పుడు దేవుడైన యెహోవా నీకు సదాకాలం మనకు తోడై ఉంటాడంట. మరణం పర్యంతరం ఆయన మనల్ని నడిపిస్తాడంట. ఎప్పుడు ఆయన మార్గంలో నడిచినప్పుడు, ఆయన ఆలోచన ప్రకారం నడిచినప్పుడు, ఆయన బోధించే మార్గం నడిచినప్పుడు మరణం పర్యంతం వరకు ఆయన మనం నడిపిస్తాడంట. కీర్తనల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము నాలుగో మూడో వచనము నాలుగో వచనము గమనించినట్లయితే అంటున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గమును నడిపించుచున్నాడు. ఆయన యొక్క బోధన ఏమంటే నీతి మార్గమును నడిపించుతాడు అనమాట. నీ ప్రాణమును నా ప్రాణం ఆయన సేద తీస్తాడు. ఎక్కడ నీ ప్రాణమును ఎక్క చిక్కించడు, ఏ అపాయమునకైనా సోటీయకుండా నీ ప్రాణాన్ని కాపాడతాడు, నీతి మార్గముని నడిపిస్తాడు. గాఢంధకారపులో నేను సంచరించినను ఏ అపాయముకు నేను భయపడను అని దావీదు అంటున్నాడు. నీవు నాకు తోడై ఉందువు, నీ దుడ్డుగర్రయు నీ దండము నన్ను ఆదరించుచున్నది. చూడండి, ఎప్పుడంటే మనము దేవుని యొక్క మార్గము నడిచినప్పుడు దేవుడు మన ప్రాణమునకు సేద తీస్తాడు, ఆయన నీతి మార్గం నడిపిస్తాడు. మనం చీకటిలో సంచరించిన గాఢంధకారపులో సంచరించిన కూడా మనం భయపడకుండా ఉంటాము. ఏ అపాయం రాకుండా దేవుడు కాపాడుతాడు. ఆయన మనకు తోడై ఉన్నాడు. కాబట్టి యెషయా గ్రంథము యాభై ఎనిమిదో అధ్యాయము పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే, యెహోవా నిన్ను నిత్యము నిన్ను నడిపించును, క్షేమం కాలంలో నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు ఉబుకుచు నీటి ఊట వలెను ఉండదువు. గమనించాలి, యెహోవా నిత్యము నడిపిస్తాడంట, క్షేమముగా నడిపిస్తాడంట, నిన్ను తృప్తిపరుస్తాడంట, నిన్ను బలపరుస్తాడంట. నీరు కట్టి తోట వల్లే ఉంటావంట, ఎప్పుడు ఉబుకుతుండు ఊట వల్లే ఉంటావని వాక్యము దేవుని తెలియపరుస్తున్నది. ఎప్పుడంటే దేవుని యొక్క మార్గంలో నడిచినప్పుడు, దేవుడు ఆలోచన నడిచినప్పుడు, నీ ప్రాణమును నీవు దేవునికి అప్పగించుకున్నప్పుడు, ఆయన నీ హృదయంలో చేర్చుకున్నప్పుడు నువ్వు ఎలాగుంటావంట, యెహోవా నిత్యము నిన్ను నడిపించును. ఆయన నిన్ను తృప్తిపరిచే దేవుడుగా ఉంటున్నాడు. ఎప్పుడు ఆశీర్వాదకరముగాను దీవెనకరముగా ఉంటావని ఆయన నీకు తెలియపరుస్తున్నాడు. కాబట్టి దావీదు అంటున్నాడు, దేవా మా రక్షకా, మమ్మను రక్షించుము, మమ్మల్ని చేర్చుకొనుమంటున్నాడు. కాబట్టి మనము కూడా నన్ను నా కుటుంబాన్ని సన్నిధిలో చేర్చుకో, నీ నీ ఆలోచన మాకు నేర్పించి నీ మార్గంలో నడిపించమని దేవునికి ప్రార్థించినప్పుడు దేవుని యొక్క దీవెనలను నువ్వు పొందుకుంటావు, దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకుంటావు. ఆయన నిన్ను నిత్యం నడిపించి ఏ అపాయము రాకుండా నీ ప్రాణమునకు సేద తీరుస్తాడు.
నీవు నీరు కట్టి తోట వలె ఉంటావు. మరణం పర్యంతం వరకు ఆయన నిన్ను నిత్యమని నడిపిస్తాడు. ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడుతాడు. ఈ దీవెనలను పొందుకోవాలంటే దేవుని యొక్క ఆలోచనను, దేవుని యొక్క ఉపదేశమును, ఆయన మార్గములు నడిచినట్లయితే ఆయన నీ మీద దృష్టి ఉంచి ఆయన మార్గములు నడిపిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడి వాక్యమును దీవించునుగాక. ఆమేన్.